హాయ్ అండి, welcome to our channel Ramanasri Nellore. ఈరోజు నేను ఎగ్గు బజ్జీ చేసి దాన్ని మసాలా చేస్తానండి, చాట్ మసాలా. చూడండి ఎలా చేస్తాను. ఫస్ట్ మనము ఐదు గుడ్లు బాయిల్ చేసి పెట్టుకున్నామండి. తర్వాత కప్పు నిండా శనగపిండి తీసుకున్నాను. కావాల్సిన పదార్థాలు ఇవి ఇక్కడ ఉన్నాయి చూడండి. సాల్ట్ మనకు సరిపడా సాల్ట్ అండి, కారము కొంచెం, కొంచెం వామ్ అండి, జస్ట్ బేకింగ్ సోడా. చూసారు కదండి. ఇంక ఇవన్నీ మనము బాగా కలుపుకోవాలండి. మనం బాగా కలుపుకొని ఉండలేకుండా కలుపుకోవాలండి. మనము గుడ్డుకి బాగా స్టెప్ చేస్తాం కదండి, బాగా పట్టుకోవాలంటే మనం ఇలా బాగా చేతితో ఇలా కలిపామనుకో పిండి మృదువుగా వస్తుందండి. అప్పుడు చాలా బాగుంటుంది ఎగ్గు బజ్జీ. ఎగ్గు బజ్జీ చేసి ఆ బజ్జీ నేను మసాలా చేస్తాను, చాట్ మసాలా. చూడండి, అంతేనండి. మనం బ్యాటరీ ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా చూసారా, అలా ఉండాలి. అలా ఉన్నప్పుడు మనకి ఎగ్గుకు బాగా పట్టుద్దండి. ఓకేనా. ఇప్పుడు మనము కడాయిలో ఆయిల్ పోసి పెట్టుకుందామండి. మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. కడాయి వేడి అయిపోయిందండి. ఇప్పుడు మనము ఆయిల్ వేసేద్దాం. చూసారు కదండి. ఇప్పుడు మనము వేసి చూద్దాము. ఆయిల్ వేడైపోయిందండి. మనం ఎప్పుడైనా వేసే ముందు ఇలా చేసి చూడాలండి, మనకు ఆయిల్ వేడైందా లేదని. అయిపోయింది చూడండి. ఇప్పుడు మనము ఎగ్గుని ముంచేద్దామండి. అన్ని ఇలా వేసుకోవడమేనండి. సిమ్లో పెట్టేసుకొని ఇలా వేసుకోవాలి. జస్ట్ సింపుల్ అండి. మీరు ఇలా చేసుకున్నారనుకో, పిల్లలు ఇంట్లో ఇప్పుడు హాలిడేసే కదండి, హ్యాపీగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎగ్ అయినా డైరెక్ట్ మనము కర్రీ చేసి పెడితే పిల్లలు తినరండి. ఇలా అనుకో వెరైటీ వెరైటీ చేసి పెట్టామనుకో పిల్లలు హ్యాపీగా తింటారండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూసారు కదండి, ఈ మనం డైరెక్ట్ ఇలానే పప్పు అన్నం లేక అలా తినేసేయచ్చండి. కానీ నేను ఇప్పుడు చాట్ మసాలా చేస్తున్నాను కాబట్టి మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. మనకి ఇలాగే కలుపుకోవాలండి శనగపిండి. మీరు ఎక్కువ టిక్కుగా కలిపారనుకో పిండి పిండిగా ఉంటుందండి ఎగ్గు మీద, అప్పుడు పెద్దగా బాగోదు. చూసారా, ఇలా ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉందో చూడండి అండి. ఇంక ఇప్పుడు మనం డైరెక్ట్ ఇవి మిర్చి, కొంచెం ఉల్లిపాయలు, నిమ్మకాయ వేసుకొని తినేసేయచ్చేయండి ఎగ్గు బజ్జీ. మీరు అలా అవసరం లేదనుకున్నప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇలా మనము పప్పుచారు అన్నము, రసం అన్నము, తర్వాత పల్లి చట్నీ ఉంటుంది కదండి, పల్లి చట్నీలో నెయ్యి వేసుకొని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, తినొచ్చు మీరు.
సిమ్లో పెట్టేసి ఇలా చేసుకోవాలండి. ఎక్కువ మంట పెట్టామనుకో శనగపిండి అంతా ఇలా మాడిపోయి బాగోదండి. ఇలా సిమ్లో పెట్టేసి మనము సర్వ్ చేసుకున్నాం అనుకో చాలా టేస్ట్ ఉంటుందండి. చూసారు కదా, ఇప్పుడు ఈ ఎగ్ బజ్జీలు మనం తీసేద్దాం. తీసేసి మిగతా ప్రాసెస్లోకి వెళ్దామండి. సింపుల్ అండి, ఇవన్నీ మేము పెద్ద ప్రాసెస్ అయ్యి అనుకుంటారు. ఇప్పుడు మనము కర్రీస్ వండుకునేటప్పుడు ఎగ్స్ వేస్తాం కదండి, అవి ఇంకో ఫోర్ ఎగ్స్ వేసుకున్నాం అనుకో ఈవినింగ్ పూట ఇలా స్నాక్స్ గా చేసుకోవచ్చండి. అంతేను, జస్ట్ సింపుల్ అండి. వంట వచ్చే వాళ్ళకి కష్టం కూడా అనిపించదండి, నిమిషంలో చేసేసుకుంటారు. రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఓకేనా? నేను చేసే ఫుడ్ అంతా బాగా వెరైటీగా బాగుంటదండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. చూడండి, చూసారు కదా, అయిపోయినాయి. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం.
చూసారు కండి, మనం ఇప్పుడు ఎగ్గు బజ్జీలు వేసేసామండి. మేము చాట్ మసాలా చేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలండి. ఫస్ట్ మనము కొత్తిమీర సన్నగా కట్ చేసుకుందామండి. కొత్తిమీర కట్ చేసుకొని నెక్స్ట్ రెండు పచ్చిమిర్చి అండి. చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, అవసరం లేదండి, మిర్చి మిర్చి వేసుకోను. అదేనండి, వచ్చింది పచ్చిమిర్చి.
ఉల్లిపాయలండి సన్న పీసెస్లు కట్ చేసుకోవాలండి. ఇవి మనము తినేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా ఉంటాయండి. సన్న ముక్కలు అనుకో బాగుంటాయి. ప్రతిదీ ఇలా మనం ప్రాసెస్ ప్రకారం చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఇప్పుడు నేను ఎలా చేస్తున్నానో సేమ్ అలా ప్రాసెస్తో చేసుకోండి. ఓకేనా అండి? చూసారు కదా, సన్నగా ఉల్లిపాయ కట్ చేశానండి. నెక్స్ట్ మనము బజ్జీలు కట్ చేద్దామండి. చూసారు కదా, ఈ బజ్జీలు ఇలా ఉండాలి. స్టెప్ చేసాం కదా మనం శనగపిండి, ఇలా పలసగా ఇలా బాగుండాలండి. ఎక్కువగా మీరు వేసారనుకో పిండి పిండిగా ఉంటుందండి, అప్పుడు పెద్దగా టేస్ట్ అనిపించదు. ఇలా మనం అన్ని ఇలా కట్ చేసేసి బౌల్లో వేసుకుందామండి.
చూడండి, ఇలా బాగా ఇలా కలిపామనుకో మంచి ఫ్లేవర్ వస్తుందండి. మనం ఇప్పుడు చాట్ మసాలా కాబట్టి ఇలాగే కలుపుకోవాలండి. పచ్చిమిర్చి, కారం మేము కొంచెం ఎక్కువ తింటామండి, మీరు చూసుకొని వేసుకోండి. సాల్ట్ సరేనండి, నిమ్మకాయ అండి, కొత్తిమీర అండి. నెక్స్ట్ మనం కొత్తిమీర సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, కొత్తిమీర వేసేసి కారాలండి. ఈ కారాలు మనము చాట్ మసాలా, ఇది కొంచెం ఫ్లేవర్ కోసం అండి. ఇది మనకు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదండి. మనము ఇంట్లో ఉంటాయి కదా నిమ్మకాయలు, ఎన్ని కొత్తిమీర వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. కలుపుకోవాలండి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి చాట్ మసాలా అండి.
ఈవినింగ్ పూట స్నాక్స్ లాగా తినండి, హ్యాపీగా ఫ్యామిలీ ఎంజాయ్ చేయండి. ఓకేనా అండి? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఓకేనా? డన్.